Friends, welcome to serials Adda. Friends, ఇక ఆనంది కోసం పద్మమ్మ సింహాద్రినైతే ఇంటికి తీసుకొచ్చిన ఆదిత్య సంతోషంలో ఆనంది. ఇక కథలో అయితే ఆనంది పడే బాధను చూడలేక ఆదిత్య ఆనందికి తెలియకుండా సింహాద్రి వాళ్ళని కలవడానికైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక సింహాద్రి పద్మమ్మతో ఆనంది పడే బాధ గురించి మాట్లాడి అలాగే ఎందుకు ఆనందిని అసహించుకుంటున్నారని అడుగుతాడు. ఆ తర్వాత సింహాద్రి, నేను నా బిడ్డ కోసమే ఇలా చేస్తున్నాను, అలాగే బస్తీలో వాళ్ళకి నా బిడ్డ మాటిచ్చింది, ఆ బస్తీని ఇక ఆ బస్తీలో ఏ ఫ్యాక్టరీ కట్టనివ్వకుండా చేస్తానని, ఇప్పుడేమో మీ ఇంటికి కోడలైంది, ఇప్పుడు నా బిడ్డ బస్తీ వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెడుతుందా లేకపోతే ఆ ఇంటికి కోడలైంది కాబట్టి మీ అమ్మ మాట వింటుందా అని చెప్పి అడుగుతాడు. ఆ ప్రశ్నకి ఆదిత్య ఖచ్చితంగా ఆనంది మీ వైపే నిలబడుతుంది, తను న్యాయం ఎటువైపు ఉంటే అటే నిలబడుతుంది, ఆనంది ఒక మంచి అమ్మాయి, తను ఎప్పుడు పేదవాళ్ళ గురించి ఆలోచిస్తుంది, అలాగని చెప్పి నేను కూడా తన భర్తగా ఊరుకుండను, మా అమ్మకి నేను చెప్తాను, మా అమ్మ ఏం చేసినా నా కోసమే చేస్తుంది, ఆ ఫ్యాక్టరీ కూడా నా కోసమే కట్టాలనుకుంది, ఇప్పుడు నేనే వద్దంటే మా అమ్మగారు ఆ బస్తీ జోలికి రారు, నేను మీకు మాటిస్తున్నాను, మీకు ఎటువంటి మాట రాదు బస్తీ వాళ్ళ తరపున, ప్లీజ్ ఆనంది బాధని అర్థం చేసుకోండి, తన బాధని భర్తగా నేను చూడలేకపోతున్నాను, మీరు ఎలాగైనా ఆనందిని ఇంటికి ఆశీర్వదించాలని చెప్తుండడంతో ఇక పద్మమ్మ, ఇంకేం కావాలయ్యా నీకు, అల్లుడే ఇంటికి వచ్చి ఇక ఆ బస్తీ జోలికి రానని అంటున్నాక ఇంకెందుకయ్యా నువ్వు బిడ్డకి దూరంగా ఉండడం, మనసులో ఇంత ప్రేమను పెట్టుకొని, అయినా నువ్వు అక్కడికి వెళ్ళావని ఆ సన్మాన కార్యక్రమానికి మొత్తం నాకు తెలుసు బాబు, ఈయన సన్మాన కార్యక్రమానికి వచ్చిండు, అలాగే బిడ్డ మాట్లాడిన మాటలు మొత్తం వినిండు, తనకి బిడ్డ పైన ఎంత ప్రేమ లేకపోతే వచ్చి ఉంటాడు అని అంటుండడంతో, ఓహో అందుకే నా ఆనంది మా నాన్న వచ్చాడు నాన్న అని పిలిచింది, నేనే తను భ్రమలో ఉందని అనుకున్నాను, కానీ ఎందుకంటే ఇంకా తన మనసుని బాధ పెట్టడం, ప్లీజ్ మీరు రండి అని చెప్పి ఇక సింహాద్రిని పద్మమ్మని ఒప్పించి ఇక ఇంటికైతే తీసుకెళ్తాడు. ఇక ఆనంది ఆదిత్య గారు ఎక్కడికి వెళ్ళారని ఇక వెతుకుతూ ఉంటుంది. అంతలోనే ఆదిత్య వస్తాడు ముందుగా ఇంట్లోకి. ఇక ఆనంది ఎక్కడికి వెళ్ళారు ఆదిత్య గారు నాకు చెప్పకుండా అని అంటుండడంతో ఆనంది ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ అని అంటాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు ఆ సర్ప్రైజ్ అని అంటుండడంతో కళ్ళు మూసుకో అని చెప్పి ఇక ఎదురుగా సింహాద్రి పద్మమ్మని నిలబడతాడు. ఇక ఆనంది కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా వాళ్ళ అమ్మ నాన్న ఉండడంతో చాలా సంతోషంగా నాయన అమ్మ మీరు వచ్చిండ్రా అని అంటుండడంతో మేం రావడం కాదు బిడ్డ, అల్లుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిండు అని అంటుండడంతో ఇక ఆదిత్య అవునానంది నీ బాధని చూడలేకపోయానని అంటూ ఉంటాడు. ఇక ఆనంది మనసులో నా భర్తకి నేనంటే ఎంత ప్రేమ అని మురిసిపోతూ ఉంటుంది. ఇక సింహాద్రి బిడ్డ నన్ను క్షమించు బిడ్డ, నీ బాధని చూస్తూ కూడా నేను నీ దగ్గరికి రాలేకపోయాను, నువ్వు మాట్లాడిన మాటలు మొత్తం విన్నాను బిడ్డ అని అంటుండడంతో నాయన నువ్వు వచ్చావు కదా అని అంటుండడంతో వచ్చాను బిడ్డ అని అంటాడు. దాంతో ఇక ఆనంది వాళ్ళిద్దరి కాలు పైన పడుతుంది. దాంతో వాళ్ళిద్దరు ఆనందిని ఆశీర్వదిస్తారు. ఇక పక్కనే సునంద శశికాంత్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శశికాంత్ చూసావా నా కొడుకు భార్య సంతోషం కోసం వాళ్ళ అమ్మ నాన్నని ఎలా ఒప్పించి తీసుకొచ్చాడు, నిజంగా మన కొడుకు చాలా గ్రేట్ కదా సునంద అని అంటుండడంతో తను ఎవరు కొడుకు, ఈ సునంద కొడుకు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంది సంతోషానికైతే హద్దులు ఉండవు. ఇక సింహాద్రి కూడా మొదటగా వాళ్ళని తప్పుగా అపార్థం చేసుకున్నందుకు ఆదిత్య మంచితనం తెలిసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాడు.